హాయ్ ఫ్రెండ్స్, మొన్న వరి కోసినాం కదా, ఈరోజు వడ్లు పట్టించుకోరానికి పోతున్నాం. 2-3 రోజులు ఎండ పోసినాం, కానీ నిన్న వర్షానికి కొంచెం వడ్లు తడిసినాయి. మళ్ళీ ఈరోజు ఎండ పోసినాం. మళ్ళీ మబ్బు అవుతుంది కదా అనేసి తొందరలో పట్టించుకోద్దాం అనేసి పోతున్నాం. ఈరోజు మా బావ మా మామయ్య వడ్లు ఎత్తుతుర్రు, పదండి చూపిస్తాం.
మా రామేశ్వరి అయితే పందెం లేట్గా వస్తుంది ఏడికైనా. నడువు దబ్బున. ఆల్రెడీ వాళ్ళు సగం నింపిర్రు. చీపురు కాడ తీసుకురా పో. చీపురు ఉందా నాయనా? చీపురు ఉందా? చీపురు, చీపురు ఉన్నారు దాబా. ఏ లోపల అంత ఐటమ్ రావు. బాడి మళ్ళీ వాళ్ళు వస్తాయి. వాళ్ళు వాళ్ళు అయితే ఇంకో తట్టేదా సరిపోయినా ఇద్దరే మొత్తం ఏడ సరిపోతుంది. ఇప్పుడే ఊకుతున్నావా? ఊకు. అలా మా అబ్బాయి అయితే అప్పుడే ఎత్తినా అయిపోయింది అలా. ఎండ కొట్టలేదా మరి? నీకు కొడుతుంది, నువ్వు ఓల్డ్ మ్యాన్. మళ్ళీ ఎండ వచ్చింది. తట్ట ఏంటబ్బా? ఓ రామేశ్వరి, ఏ తట్ట? ప్లాస్టిక్ది ఉందా? చెప్పులు అది ఇరిగిపోలే మొన్న. వడ్లయితే నింపాము, ఇంటికి వచ్చినాం. ఇంటికి వచ్చి కాళ్ళు మొహం కడుక్కొని నన్ను నీళ్ళు అయ్యి పోతున్నాం ఇక. మా అన్న బైక్ మీద వస్తాడు, మేము బుల్లెట్ వేసుకుని పోతాం. రామేశ్వరి జాంకాయ తింటుంది ఇక. కోతి కొబ్బరి చిప్ప దొరికినట్టు ఏమైనా దొరికితే. ఇప్పుడైతే బండి తీసుకొని పోవాలి ఇక మిల్లు కాడికి. రామేశ్వరి ఒక 2 లీటర్ బాటిల్ వాటర్ పట్టుకొస్తుంది. మా అన్న బైక్ మీద వస్తాడు, మేము బొలెరో పోవాలి. మా నాన్న అయితే వస్తాడు, మేము ఇద్దరం బండిలో పోతాం ఇప్పుడు. ఎండ అయితే ముఖానికే కొడుతుంది. బండి స్టార్ట్ చేసినాక వీడియో స్టార్ట్ చేద్దాం. ఏమైంది? అది అద్దం దింపు, దింపు. నువ్వు ఎక్కి. ఇరుగుతుంది, ఇరుగుతుంది. ఏది పడుతుంది నా పట్టుడు? మెల్లగా, మెల్లగా, బండి ఇరగాల. ఇంకా సంచులు వేసిరా? మా అన్న, నేను, మా రామేశ్వరి బొలెరోలోనే పోతున్నాం. మా అన్న బైక్ మీద వస్తాడు అనుకున్నాం కానీ బండి పంక్చర్ అయిందట. ఇక మళ్ళీ ఫోన్ చేసి చెప్తే రోడ్డు మీద అయినాం. మళ్ళీ ముగ్గురం కలిసి బండిలో పోతున్నాం.